Praise lord. ఈరోజు బైబిల్ ప్రసంగము భక్తులు ప్రార్థన చేయగా బైబిల్లో చూద్దాం. మొట్టమొదటిగా అబ్రహాము లోతు కొరకు ప్రార్థించగా సొదొమ అగ్ని నుండి తప్పించబడెను. ఆది కాండము పంతొమ్మిదో అధ్యాయము పన్నెండు నుంచి ఇరవై తొమ్మిది వరకు. అలాగే రెండవది, ఇస్సాకు పిల్లలు ఇవ్వమని ప్రార్థించగా సంతా సంతానాన్ని దేవుడు ఇచ్చెను. ఆది కాండము ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. మూడవదిగా యాకోబు ప్రార్థన చేయగా ఏశావు చేతి నుండి తప్పించబడెను. ఆది కాండము ముప్పై రెండవ అధ్యాయము ఇరవై మూడు నుంచి ముప్పై వచనం వరకు. అలాగే ఇస్రాయేలీలు శ్రమ నుండి ప్రార్థించగా వారిని రక్షించెను. నిర్గమకాండము మూడవ అధ్యాయము తొమ్మిది నుంచి పదకొండు వచనాల వరకు. మోషే ఎర్ర సముద్రమునొద్ద ప్రార్థించగా అది రెండు పాయలాయెను. నిర్గమకాండము పద్నాలుగవ అధ్యాయము పదిహేను నుంచి ఇరవై ఒకటి వరకు. అలాగే ఆరవదిగా దానియేలు ప్రార్థించగా సింహాల నోళ్లు మూయబడెను. దానియేలు గ్రంథం ఆరవ అధ్యాయం పది నుంచి ఇరవై మూడు. అలాగే ఏడవదిగా కుష్ఠరోగి ప్రార్థించగా స్వస్థత పొందెను. మార్కు సువార్త ఒకటో అధ్యాయము నలభై నలభై వచనము నలభై ఒకటో వచనము. అలాగే సుంకరి ప్రార్థించగా నీతిమంతుడాయెను. లూకా సువార్త పద్దెనిమిది అధ్యాయము పదమూడు పదన పద్నాలుగు వచనాలు. అలాగే తొమ్మిదోది చూస్తుండగా సంఘము ప్రార్థించగా చెరలో నుండి పేతురు విడుదల పొందెను. అపోస్తుల కార్యము పన్నెండో అధ్యాయము ఐదు నుంచి ఏడు వచనాలు. పదవదిగా పేతురు ప్రార్థించగా చనిపోయిన తబిత బ్రతికెను. అపోస్తుల కార్యము తొమ్మిదో అధ్యాయము నలభై వచనము. ఇలా ఇక పదకొండవది యెహోషువ ప్రార్థించగా సూర్యచంద్రుడు నిలిచెను. యెహోషువ పదో అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలు. పదకొండవది హన్నా ప్రార్థించగా గర్భఫలము పొందెను. మొదటి సమూయేలు ఒకటవ అధ్యాయము పది నుంచి ఇరవై వచనాలు. పదమూడవది ఏలియా ప్రార్థించగా వర్షము కురిసెను. మొదటి రాజులు పద్దెనిమిది అధ్యాయము నలభై రెండు నుంచి నలభై ఐదు వరకు. అలాగే పద్నాలుగవదిగా ఎలీషా ప్రార్థించగా పనివాని కళ్ళు తెరవబడెను. రెండవ రాజుల గ్రంథం ఆరో అధ్యాయం పదిహేడవ వచనము. పదిహేనవదిగా ఆఖరిగా ఎస్తేరు ప్రార్థించగా యూదులకు రక్షణ కలిగెను. ఎస్తేరు నాలుగో అధ్యాయం పదహారు నుంచి ఐదో అధ్యాయం వరకు. దేవుడి ప్రసంగాన్ని దీవించును గాక. ఆమేన్.